హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి అందరూ? మేము చాలా బాగున్నాం, మీరందరూ బాగున్నారు అని అనుకుంటున్నానండి. ఇది ఏలూరులోని లక్ష్వారపేటలో వేంచేసి ఉన్న గంగానమ్మ గుడి అండి. శాకంబరీ అవతారం జరిగిందండి అమ్మవారికి. ఈ అలంకారము, ఆ పూజా విధానం అంతా కూడా నేను మీతో షేర్ చేసుకుంటున్నానండి. ఈ తల్లి గంగానమ్మ అండి, విడి మహాలక్ష్మమ్మ అండి, వినుకొండ అంకమ్మ అండి, పీనుగుల మల్లయ్య అండి. ఈ పక్కన చల్లాలమ్మ కూడా ఉంటారండి. ఇటువైపు గంగానమ్మ పక్కన చల్లాలమ్మ కూడా ఉంటారండి. ఇంకోండి, అలా అమ్మవారికి శాకంబరీ అవతారం జరిగిందండి. ఈ శాకంబరీ అవతారం చూడండి ఎంత బాగుందో అండి. అమ్మవారికి పసుపు, కుంకుమ, చీర, జాకెట్ అండి, కొబ్బరికాయ అండి, అమ్మవారికి వడిబియ్యం అండి, కొబ్బరికాయలు, ఆవు పాలు పరమాన్నం అండి, తాంబూలం, జాకెట్ ముక్కలండి, స్వీట్లండి, పువ్వులు, పళ్ళు, అరటిపళ్ళు అండి, బూరెలు, అన్నీ కుడుములండి, అన్ని రకాలు కూడా సమర్పణ చేశారమ్మ, అమ్మవారికి సమర్పించారండి. స్వీట్లలో ఎన్ని రకాలు ఉంటే అన్ని రకాలు కూడా అమ్మవారికి సమర్పించడం జరిగిందండి. ఇదిగోండి గాజులు, ఇదిగోండి అమ్మవారి అలంకారం అండి. అలంకారం ఇది ఎంత స్వీట్లు అవి ఎలా సదిరారండి. ఈ పక్కన చిన్న పీట వేసండి, లలితాదేవికి కూడా లలితాదేవి ఫోటో పెట్టండి. ఈ లలితాదేవికి కూడా పరమాన్నం అండి, సలివిడి, వడపప్పు, పానకం అన్నీ ఇచ్చారండి. ఇదిగోండి ఇవన్నీ కూడా గాజులు, చీర, కుంకుమ, పసుపు ఇవన్నీ తెచ్చారండి వీళ్ళందరూ కలిపి. అమ్మవారి అలంకారం అండి. అమ్మవారి అలంకారము కింద తెచ్చిన సారీ అంతా కూడా అలా సమర్పణ చేశారండి. అలా సదిరండి, అలా సమర్పణ చేశారండి, అమ్మవారికి సమర్పించారండి. ధూపదీప నైవేద్యాలతోటి లలితా సహస్రం చదవండి, హారతి ఇచ్చి అమ్మవారికి సమర్పించారండి. ఈ శాకంబరీ అవతారం గురించి అండి నేను ఒక కథ చెప్పానండి. ఆ కథ డిస్క్రిప్షన్లో ఇస్తానండి, తప్పకుండా చదవండి. శాకంబరీ అవతారం అసలు ఎలా వచ్చింది ఇవన్నీ కూడా ఆ కథలో ఉన్నాయండి. ఆ కథ మీరు తప్పకుండా డిస్క్రిప్షన్లో ఇస్తాను, తప్పకుండా చదవండి. ఇప్పుడు శాకంబరీ మహత్యం తెలుసుకుందామండి. ఈ అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకి, నిరాకార రూపిణి, త్రిగుణాత్మిక సచ్చిదానంద స్వరూపిణి, సమస్త లోకాలను కేవలం తన సంకల్ప మాత్రం చేత సృజించగలిగిన శక్తి స్వరూపిణి అయిన జగజ్జనని, కాటుకు రంగు పోలిన నల్లని వర్ణంతో దివ్య ప్రభలను విరజిమ్మే తేజస్సుతో నీలి పద్మాల వంటి విశాలమైన కన్నులు శరీరమంతా కలిగినదై అనంతమైన అక్షములతో లోకాలన్నింటినీ కూడా పోషించే పెద్ద వక్షోజలముతో మూర్తీభవించింది.
బాణముష్టించ కమలం పుష్పపల్లవ మూలకాన్ శాకాదీన్ ఫల సమాయుక్తాన్ అనంతరస సముచ్యతాన్. ఒక చేతితో బాణం, రెండవ చేతిలో కమలం పట్టుకుంది. మూడవ చేతితో సారవంతమైనవి, తినగానే పుష్టినిచ్చేవి, ఆకలిని తీర్చేవి, బలహీనతలను నశింపజేసేవైన పుష్పములు, పువ్వులు, మొలకలు, కందమూలాలు, కూరగాయలు, ఆకుకూరలు, రసము కలిగిన పండ్లు ధరించింది. నాలుగవ చేతిలో ఒక మహాధనస్సును ధరించి కనిపించింది. ప్రపంచంలో ఉన్న అందమంతా ఒక చోట చేర్చినా సరితూగని మహా సౌందర్యంతో అన్ని రకాల సౌందర్యాలను కలపోసిందా అన్నట్టుగా సౌందర్యరాశి అయి ప్రేమ, కరుణ మొదలైన గుణాలను వ్యక్తపరుస్తూ సర్వజీవులను సమ్మోహనపరుస్తున్నట్టుగా ఉన్నది. ఈ దేవి యొక్క స్వరూపం అది జగన్మోహన స్వరూపం. ఆ రూప సందర్శనమే కామవాంఛలను పటాపంచలు చేస్తుంది. శాకంబరి కథ డిస్క్రిప్షన్లో ఇస్తానండి, తప్పకుండా చదవండి. ఇలాంటి మంచి కంటెంట్ కోసం మా గీతాంజలి ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి.